విజయవాడ ఆటోనగర్ లో భారీ అగ్ని ప్రమాదం కలకలం రేపింది. ఆయిల్ ట్యాంకర్ గోడౌన్లో మంటలు వ్యాపించాయి. భారీగా మంటలు ఎగిసిపడుతూ ఉండడంతో దట్టమైన పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరోవైపు ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ ఇంజన్లు మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నాయి.
విజయవాడ ఆటోనగర్ లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆయిల్ ట్యాంకర్ గోడౌన్లో మంటలు వ్యాపించాయి. భారీగా మంటలు ఎగిసిపడుతూ ఉండడంతో దట్టమైన పొగ వ్యాపించింది. దీంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరోవైపు ఘటనా స్థలికి చేరుకున్న ఫైర్ ఇంజన్లు మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నాయి. విజయవాడ ఆటోనగర్ లో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీకాంత్,
విజయవాడ ఆటోనగర్ లో ఈరోజు ఉదయం జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో భారీ ఎత్తున మంటలైతే ఎగిసిపడుతున్న పరిస్థితి కూడా ఉంది. అక్కడ గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన గోడౌన్లోనే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా అయితే స్థానికంగా అయితే గుర్తించడం కూడా జరిగింది. ఆ మంటలు ఎగిసిపడుతున్న క్రమంలో సిలిండర్లు కూడా వరుసగా పేలుతున్న ఘటన నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇది ఆటోనగర్ కావడంతో మొత్తం షాపులన్నీ కూడా పది గంటల తర్వాత మాత్రమే తెరిచే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు అయితే ప్రాణ నష్టం అయితే ప్రస్తుతానికి ఏమీ జరగలేదని అయితే మనకు ప్రాథమికంగా అయితే సమాచారంగా అందుతుంది. అయితే ఈ మంటల్లో స్థానికంగా ఉన్నటువంటి పక్కన వేరే గోడౌన్లు కూడా అంటుకునే ప్రమాదం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఫైర్ ఇంజిన్లు కూడా ఇప్పుడే ఘటనా స్థానాన్ని కూడా చేరుకున్నాయి. మంటలతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సిలిండర్ కూడా వరుసగా పేలుతున్న నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆందోళనకు గురవుతున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. అదేవిధంగా ప్రమాదం కారణంగా అయితే భారీ ఎత్తున దట్టమైన పొగలు కూడా స్థానికంగా ఉన్న ప్రాంతం అంతా కూడా అలుముకోవడంతో అక్కడ అంతా ఒక భయానక వాతావరణం అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో ఫైర్ ఇంజిన్లు కూడా ఘటనా స్థలానికి చేరుకొని ప్రస్తుతం మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. అయితే ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలు, ప్రధాన కారణాలు ఏంటనేది ఇప్పటి వరకు కూడా తెలియటం లేదు. షార్ట్ సర్క్యూట్ తో ఈ అగ్ని ప్రమాదం జరిగిందా లేకపోతే వేరే కారణాలు ఉన్నాయనే అంశానికి సంబంధించి కూడా కొద్దిసేపట్లో అయితే మంటలను అదుపు అదుపులో అదుపు అదుపు చేసిన తర్వాత అయితే కొంత పోలీసులకు కూడా తెలిసే కారణం తెలిసే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తాం.
Right Srikanth, thank you.